ఎందుకున్నాను ఈరోజు నేను ఇంటికి
అంటే నువ్వు నీకంటే పిల్లని ఉన్నావు.
పెళ్ళ పెళ్లి రోజు, పెళ్ళి కాదు. ఈ నిమ్మకేసి కడితే వాసన రాకుండా ఉంటుంది. మరి
మా వీడియోస్ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ అండి అందరికీ. ఈరోజు లాగ్ ఏంటంటే, ఈరోజు మాది పెళ్లి రోజు అండి. ఇది ఎన్నో సంవత్సరం? ఎనిమిది వెళ్ళి తొమ్మిది సంవత్సరాలు వచ్చింది. తొమ్మిది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు అయితే పూ పూర్తి అయిపోయింది. ఎనిమిది పూర్తి అయిపోయి తొమ్మిది వచ్చాయి. ఎనిమిది సంవత్సరాలు పూర్తి అయిపోయి తొమ్మిదో సంవత్సరంలోకి అయితే అడుగు పెట్టామండి మ్యారేజ్ అయ్యి. ఈరోజు స్పెషల్ ఏంటంటే ఇదిగోండి పాయాసం చేసింది బ్లెస్సి. ఇక కూరకైతే చేప తీసుకుని వచ్చాను, కొట్టించుకొచ్చాను. మామూలుగా అయితే లివర్లు అయితే తీసుకురమ్మంది, కానీ ఎప్పుడు చికెనే కాదు వండుకుంటాం, సరే చేపలు తీసుకుందామని చెప్తే చేపలు అయితే తీసుకొచ్చాను. దీంట్లో ఒక నాలుగు ముక్కలు అయితే ఫ్రై చేసి పప్పుచారు పెట్టుకుని దాంట్లో నంచుకుందామని చెప్పాను. మిగతా అయితే కూర వండితే, కూర ఇప్పుడు వండితే రాత్రికి అయితే బాగుంటుంది అని చెప్పేసి మిగతా ఈ కూర వండమని చెప్పాను. ఇదిగోండి పప్పుచారు, పప్పు అయితే ఉడుకుతుంది. ఇదైతే అన్నం.
చేప.
ఇదిగోండి చేప గుడ్లు, చేప సొన్న అంటాం కదా, ఈ చేపలు అయితే వచ్చింది. ఇదైతే వేసారు, ఎక్కువ వచ్చింది బాగా. పిల్లలిద్దరు అయితే స్కూల్కి వెళ్ళారండి, పంపించాం. ఎందుకంటే వాళ్ళని కూడా స్కూలు ఈరోజు ఆపుదాం అనుకున్నాం, కానీ కాకపోతే పిల్లలకి ఎగ్జామ్ జరుగుతున్నాయి, అందుకని అయితే స్కూల్కి పంపించాము.
ఎందుకంటే నేనైతే అన్నంలో నీళ్ళు వేసుకొని పొద్దున్న పూట మిరగాయ నంచుకుని అయితే తింటున్నానండి. నాకు టిఫిన్ కంటే ఇదైతే చాలా బెస్ట్. లస్సీ అయితే అన్నం పప్పుచారు వేసింది ఉంటుంది. మా చిన్నప్పుడు ఇలా సద్దన్నంలో బెల్లం కూడా నంచుకుని తినేవాళ్ళు. ఇది పప్పుచారు, పప్పుచారు అయితే అయిపోయింది. అన్నం కూడా అయిపోయింది. ఇంకా కూర ఒకటి అయితే వండాలి, చేపల కూర. ఎందుకంటే చేపలు అయితే శుభ్రంగా తోముకుని తోముకుని వచ్చి మళ్ళీ మంచినీళ్ళు అయితే వేసి కడుగుతుంది. అవి కడగనసలు వస్తున్నా.
కడుక్కోవాలి దాన్ని.
చేపల పని అయితే పెద్ద ప్రాసెస్ ఎక్కువ. నాకు శుభ్రంగా కడుక్కోకపోతే ఏడవల ఉడికితేనే అనుకుంటే ఇడిపోయేది.
ఎన్ని గుడ్లు, అవన్నీ పిల్లలు.
ఇది ఏమంట సార్, వేయమంటావా లేకపోతే పడేయమంటావా అని అడిగింది. వేయండి మరి, వేస్తే వేస్తే లేకపోతే లేదని చెప్పి తీసుకొచ్చుకుంటే ఏదో చేస్తారు. ఈ నిమ్మకేసి కడిగితే వాసన రాకుండా ఉంటుందా?
ముక్క కూడా గట్టిపడింది. ఒకవేళ మెత్తగా ఏమైనా ఉంటే.
నిమ్మకాయ పిండితే దీని ఆకారం మారిద్ది. నిమ్మకాయ పిండితే దీని ఆకారం మారిపోద్ది.
ఎలా వస్తాయి? గట్టిగా వస్తాయి.
పులుపు కదా.
మళ్ళీ కడగాలి.
ఇంకొకసారి సరిపోతుంది. కొంచెం నీళ్ళు
చాలా.
పెద్ద ముక్కలు, కొంచెం చిన్న ముక్క,
ఏమో కూరకి, ఏమో వేపుడికి.
కొంచెం చిన్న ముక్కలుగా చేయాల్సింది.
అప్పటికే అడిగింది ఆవిడ, కూరకా లేకపోతే వేపుడికా అని. కూరకనే చెప్పా నేను.
ఇది ఒక రెండు వస్తాయి, ఇది ఒక రెండు వచ్చాయి, మూడు వచ్చేసాయి. నేను ఆయిల్ పెడితే
ఫస్ట్ కూర వండుతున్నాం. ఇది
మసాలా,
అల్లం
వెల్లుల్లి, చెక్క, లవంగ, ఉల్లిపాయ.
మొత్తం కలిపేసావా? ముందుగా చింతపండు నానబెట్టి పెట్టుకున్నావా?
చాలు
పుదీనా కూడా వేసావా? కొత్తిమీర, పుదీనా
పెట్టుకోవాలి.
అవి కూడా అవి కూడా
ఆహా, అవి తర్వాత వేస్తా, కూర తీసేటప్పుడు వేస్తా. ఈ ఊరికి.
పసుపు, సాంబార్ కారం కదా. ఇంకా కొంచెం చిన్న ముక్కలు కలిపి సరిపోయిందా?
ఉమ్.
దేవుడు మరి ఈ ఎన్ని సంవత్సరాలు కూడా దేవుడు మనం కాపాడిన రీతిని బట్టి దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ దేవునికి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి లెక్కలేని స్తోత్రములు.
స్తోత్రం చెల్లింతుము,
స్తుతి స్తోత్రం చెల్లింతుము యేసునాథుని మేలులు తలంచి యేసు. తొంభై ఒకటో కీర్తన చదువు.
మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్ర
ఒకరి తర్వాత ఒక ప్రార్థన చేద్దాం. ఏంటంటే దేవుడి సంవత్సరాలు మరి కూడా ఎన్ని ఒడిదుడుకులు
స్తోత్రం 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 స్తోత్రం. పరిశుద్ధుడు నిత్యునకు జీవాధిపతి, నీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తుతులు వందనాలు తెలియపరచుకుంటున్నాను తండ్రి. అయా, గడిచిన సంవత్సరం అంతా నీ కృపలో మమ్మల్ని ఎంతగానో జ్ఞాపకం చేసుకుని తండ్రి.
ఈ ప్రార్థన యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ఇదేంటిది
మొక్కజొన్న పిండి. దాన్ని ఏం
ఏంటంటారు దీన్ని?
గుర్తు రావట్లే నాకు. కార్న్ఫ్లోర్.
అదే అనుకుంటా. పొద్దున్నుంచి కడిగి వాటిని చేసి టైంకి మొత్తానికి మూడయిందా? బాగానే ఉందా? ఎట్లా బొచ్చులో ముళ్ళు ఉన్నారు, ముళ్ళు
ఎక్కువేం ఉండవు ముళ్ళు.
బాగానే ఉంది. ఫోన్లో వేరే కలర్ కనపడుతుంది. ఇదే చీకట్లో.
మొత్తం వేసి బాగుంది. ఇప్పుడు మన పిల్లల దగ్గర వెళ్ళాలి, టైం అవుతుంది. ఈ అమ్మాయి కూడా అన్నం ఎత్త నంచుకుని తినేదేమో.
తిన్నావు?
అన్నయ్య ఏమో, అన్నయ్యకి ఇంకా ఎగ్జామ్ అవ్వలేదా?
ఆహా.
వచ్చే వస్తా ఉందా? ఏం తెలియదా?
వెళ్ళిపోయింది.
చెల్లి తిన్నది, నువ్వు తింటరా?
అత్తం పోయి డ్రెస్ లా ఉంది. మరి చెప్తున్నావా?
అన్నంలో తిన్నామ్మా.
చెప్పమా.
ఎందుకున్నాను ఈరోజు నేను ఇంటికాడ?
పిల్లని ఉన్నావు.
నువ్వు చెప్పుకుంటే నాకు అందిస్తుంది.
నువ్వు నీకంటే పిల్ల నువ్వు నీకంటే పిల్లని ఉన్నావు.
పెళ్ళా? పెళ్ళి రోజు, పెళ్ళి కాదు.
పెళ్లి రోజు.
నీ పెళ్లి రోజా? నేను పెళ్లి కదా,
Oh my God.
అందుకని పాయసమా?
Oh my God.
అన్నమాట.
అన్నమాట.
మమ్మల్ని కూడా అంటే
బాగుంది.
ఎగ్జామ్ ఉంది కదా మీకు, అందుకని లేకపోతే ఉంచేవాడిని. ఎగ్జామ్ ఉంది కదా, ఇప్పుడే చూసేవాడు. టైం ఎంత అయిందో? ఐదు అయ్యింది నువ్వు వచ్చేసరికి. రోజు నాలుగు గంటలకు వచ్చేవారు.
చిరాకు వచ్చి ఎప్పుడు వస్తున్నాను? బాగుంది.
మీరు పట్టు నా పుట్టినరోజు చేయలా?
నువ్వు తాగావా?
ఇలా అనుకో. ఇలా పెట్టి, ఇలా పెట్టి, ఇలా పెట్టాలి. వాన కురిసింది, వదలాలి. ఇంకా ఉండాలి.
తీరా బయటికి వెళ్దాం చూద్దాం జరిగి వర్షం పడుతుంది.
పాడాడి బాగా తగ్గింది. ఆమె కన్ను ముచ్చలేక.
వర్షం మాత్రం భయంకరంగా పడుతుంది. పిల్లల్ని తీసుకుని బయటికి వెళ్దాం అనుకున్నాను.
డాడీ తగ్గినాక ఆ గుడ్డు తీసుకెళ్ళి పార్కింగ్ తూడ్చి మీ డాడీ బండి.
ఆ?
మొన్న.
ఆ గుడ్డు ఆ గుడ్డు తీసుకెళ్ళి.